హలో, నేను C S Rao. A P assembly governor ప్రసంగం తర్వాత వాయిదా పడింది. ఆ తర్వాత జరిగినటువంటి ఒక ఎపిసోడ్ని కనుక మనం గమనిస్తే pawan kalyan గారు అసలైనటువంటి రియాక్షన్ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి దానికి అల్టిమేట్ రియాక్షన్ ఇచ్చారు pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో. ఏంటంటే ఒక పిట్ట కథ చెప్పారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు ఒక బీజేపీ అని అంటూ ఆయన ఒక పిట్ట కథ చెప్పేశారు అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పట్టుమని పది నిమిషాలు లేరు, పదకొండో నిమిషం బయటకు వచ్చేసారు అసెంబ్లీ నుంచి. వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ పిట్టకథ చెప్పారు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మీద. ఆ పిట్టకథకు సరైనటువంటి కౌంటర్ ఇచ్చారు pawan kalyan గారు. ఎక్కడిచ్చారు? అసెంబ్లీలో ఉన్నటువంటి మీడియా పాయింట్ దగ్గర సరైనటువంటి కౌంటర్ ఇచ్చారు. సహజంగా pawan kalyan గారు మీడియా పాయింట్ దగ్గరికి వచ్చి మాట్లాడరు, కానీ మీడియా పాయింట్ దగ్గర pawan kalyan గారు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి కౌంటర్ ఇచ్చారు. బుల్లెట్ దింపారు ఒక రకంగా మాట్లాడాలంటే. ఏంటనంటే ఆయన అసెంబ్లీ పాయింట్ దగ్గర మా మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రకారం కానీ, భారతదేశంలో ఉండేటువంటి చట్టసభల మార్గదర్శకాల ప్రకారం కానీ ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం కాదు. ఒకవేళ ఆయనకు ప్రతిపక్ష హోదా కావాలని అంటే జర్మనీ పోవాలి అని చెప్పారు. జర్మనీ పోతే జర్మనీలో ఉండేటువంటి చట్టాలు సరిపోతాయి ఆయనకి. సో జర్మనీ పోతే జర్మనీలో పార్టీలకు వచ్చేటువంటి ఓట్ల శాతాన్ని బట్టి నిర్ణయిస్తుంటారు. ఆయా పార్టీలకు సంబంధించిన సీట్ల కేటాయింపు కూడా జర్మనీలో పార్టీలకు వచ్చేటువంటి ఓట్ల శాతాన్ని బట్టి కేటాయిస్తూ ఉంటారు. ఒకవేళ ఐదు శాతం కంటే తక్కువ ఓటు ఓట్లు కనుక వస్తే ఎవరికైనా ఏ పార్టీకైనా ఆ ఐదు శాతాన్ని అన్ని పార్టీలకి డివైడ్ చేస్తారు, పంచుతారు అనమాట. అది జర్మనీలో ఉన్నటువంటి పద్ధతి. జర్మనీలో అలాంటి వెసులుబాటు ఉంది. అందుకే జర్మనీ పోవాలి, జర్మనీ వెళ్ళండి. మీరు తరచూ లండన్ వెళ్తుంటారు, లండన్ కాదు, లండన్ వెళ్తే ఇలాంటి భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగం కొంచెం ఇంచుమించుగా అలానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు జ లండన్ కాదు జర్మనీకి వెళ్ళండి. జర్మనీకి వెళ్ళి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. మీకు ప్రతిపక్ష హోదా కావాలి అని అంటే, లేదా మీరు కోరుకున్నటువంటి చోట సీట్లు కావాలంటే అసెంబ్లీలో కూర్చోవడానికి జర్మనీ వెళ్తే జర్మనీలో మీరు ఇలాంటి వాదాన్ని వినిపించండి, ఇక్కడ కాదు అని చెప్పి ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఈ కౌంటర్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు. ఆయన అసెంబ్లీకి రాను అని చెప్పేసి గతంలో ప్రకటించారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేంత వరకు కూడా నేను అసెంబ్లీకి రాను అని చెప్పి చెప్పారు ఆయన.
అయితే అయ్యన్న పాత్రుడు గారు కానీ లేదా డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు కానీ ఇటీవల కాలంలో మీడియా ముందే చాలా క్లియర్గా చెప్పారు, చట్టం ఏం చెప్తోంది, అసెంబ్లీ మార్గదర్శకాలు ఏమున్నాయి, వాటిని వివరిస్తూ అరవై రోజుల పాటు వరుసగా అసెంబ్లీకి కనుక గైర్హాజరైతే ఎవరైనా సరే వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉంది, ఎమ్మెల్యే పదవిని రద్దు చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఎమ్మెల్యే పదవిని అన ఎమ్మెల్యే పదవిని అనర్హత వేటు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద పరిస్థితి ఏంటి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బాగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు అనేది తెలుగుదేశం పార్టీ భావించింది. అందుకే అయ్యన్న పాత్రుడు గారు అలాగే రఘురామకృష్ణరాజు గారు ఇద్దరు కూడా అనేక వేదికల మీద నుంచి అరవై రోజుల పాటు కనుక అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేయటంలో తప్పు లేదు కదా అని చెప్పి వాళ్ళు వ్యాఖ్యానించారు. అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఖచ్చితంగా అనర్హత వేటు పడి ఉండేదేమో. ఎందుకనంటే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ కాకముందు కామెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అతను ఇంకా చనిపోలేదు, రాజకీయంగా బతికే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని అతను అని చెప్పి ఒక కామెంట్ చేశారు. ఇక రఘురామకృష్ణరాజు గారు అయితే థర్డ్ డిగ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేయించింది గుర్తొస్తూనే ఉంటుంది ఆయన. థర్డ్ డిగ్రీ ఏ విధంగా ప్రయోగించారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారి మీద చట్టాలు లేవు, రాజ్యాంగం లేదు, ఆ రెండింటిని పక్కన పడేసి ఆ రోజున రఘురామకృష్ణరాజు గారు ఎంపీ హోదాలో ఉన్నప్పుడు కూడా తీసుకెళ్లి హైదరాబాద్ నుంచి విజయవాడలో సిఐడి ఆఫీస్లో పెట్టి ఆయన మీద హత్యాయత్నం ఏ విధంగా చేశారు అనేది భారతదేశంలో ఉండేటువంటి ప్రతి తెలుగువాడికి కూడా తెలుసు. అందుకే రఘురామకృష్ణరాజు గారు చట్టం రాజ్యాంగం అంటే ఏంటో చూపిస్తానని చెప్పి ఒకనొక సమయంలో సవాల్ కూడా చేశారు. చట్టం యొక్క రుచి చూపిస్తాను, కోర్టులు ఏ విధంగా పవర్ఫుల్ ఉంటాయో చట్టం ఏ విధంగా పవర్ఫుల్ ఉంటుందో రుచి చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేశారు. బహుశా ఆ సవాల్ని నెరవేర్చుకునే వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీకి రాకపోయింటే. సో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని చెప్పి గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా అనర్హత వేటు పడుతుందని చెప్పేసి అసెంబ్లీకి అటెండ్ అయ్యి ఉంటారు. అదే ఇప్పుడు బలంగా వినిపిస్తుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఒకవేళ పులివెందుల ఉప ఎన్నికలు వస్తే అనర్హత వేటు పడి అప్పుడు పులివెందుల్లో అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కడప వెళ్ళినప్పుడు, ప్రత్యేకించి పులివెందుల వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలు తిరగబడ్డారు.
కోడిగుడ్లు వేశారు, ఎన్నికలప్పుడు టమాటాలు వేశారు. భారతి గారు ఎన్నికలకు ముందు ప్రచారానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని, అమ్మ మీ ఆయనకి చెప్పండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి మా భూముల మీద మీ ఆయన ఫోటోలు వేసి ఇస్తున్నారు, కాబట్టి మీరన్నా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి పులివెందుల్లో ఉండేటువంటి ఓటర్లే భారతీ రెడ్డి గారికి చెప్పారు. అంటే అంత ధైర్యం చేసి చెప్పారంటే ఎంత వ్యతిరేకత ఉండి ఉండాలి వాళ్ళల్లో. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎంత ఉందనేది అందరికీ తెలుసు. ఎందుకంటే పులివెందుల్లోనే అంత ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు చూసిన తర్వాత అది ప్రూవ్ అయ్యింది కదా. సో కాబట్టి అలాంటి పరిస్థితుల్లో పులివెందుల్లో బై ఎలక్షన్ జరిగితే రాబోయేటువంటి పరిణామాలను ముందే గ్రహించి ఉంటారు. రాజకీయంగా చాలా వ్యూహాలు ఎత్తుగడలు వేయటంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి గారు అనేది చెప్తూ ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి బై ఎలక్షన్లు వస్తే అసలుకే మోసం వస్తుందేమో అనేటువంటి అభిప్రాయంతో ఆయన అసెంబ్లీకి అటెండ్ అయ్యి ఉంటారు అని చెప్పి భావిస్తున్నారు. అయితే అసెంబ్లీకి అటెండ్ అయ్యి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పేసి పదకొండో నిమిషంలో ఆయన అసెంబ్లీని బాయ్కట్ చేసి వెళ్ళిపోయారు. ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? ప్రతిపక్ష హోదా రావాలని అంటే దానికి మార్గదర్శకాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, దాని ప్రకారం వస్తుంది. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి, స్పీకరు లేకపోతే ముఖ్యమంత్రి ఇచ్చేది కాదనేది pawan kalyan గారు చెప్తున్నారు. ఒకవేళ మీరు ఓట్ బ్యాంక్ ప్రకారం కనుక మీరు లెక్కేసుకుంటే జర్మనీ బోర్డు అని చెప్పి చెప్తున్నారు. ఆ పద్ధతి జర్మనీలో ఉంది, ఇండియాలో లేదు. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సి వస్తే హైయెస్ట్ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జనసేనకి ఇవ్వాలి, సెకండ్ హైయెస్ట్ ఉంది కాబట్టి. కాబట్టి మీరు ప్రతిపక్ష హోదా అడగడానికి లేదు, ఒకవేళ అడిగినా ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి జగన్ జనసేన నుంచి pawan kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇప్పుడు జర్మనీ వెళ్ళాలా జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే అసెంబ్లీకి అటెండ్ కావాలా అనేది నిర్ నిర్ణయించుకోవచ్చు. అసలు ఒకవేళ రేపటి నుంచి కనుక అసెంబ్లీకి రాకపోతే కేవలం ఎమ్మెల్యే పదవి పోతుంది అనే ఉద్దేశంతో ఆయన వచ్చినట్టు భావించాలి. మరి ఆ భావనలోకి ప్రజలు వెళ్తే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇమేజ్కే దెబ్బ. కాబట్టి ఆయన అసెంబ్లీకి అటెండ్ అయ్యి ఏదో ఒక కాజ్ చాలా ఉన్నాయి కాబట్టి మిక్సింగ్ ఉంది, తర్వాత సూపర్ సిక్స్లు ఉంది, తర్వాత సెక్కి ఒప్పందాలు ఉన్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక అంశం మీద ఆయన అసెంబ్లీలో వచ్చి కూర్చొని మాట్లాడి అప్పుడు అసెంబ్లీ నుంచి వెళ్తే ఓకే. కానీ అదర్వైజ్ కేవలం పులివెందుల ఉప ఎన్నికకు భయపడి ఆయన అసెంబ్లీకి అటెండ్ అయ్యారు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. ప్రతిపక్ష హోదా కావాలని జర్మనీకి వెళ్ళాలని చెప్పి pawan kalyan గారు చెప్పారు కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ముగిసినటువంటి అధ్యాయం, ప్రతిపక్ష హోదా రాదు ఎంత డిమాండ్ చేసినా కానీ అనేది pawan kalyan గారు తేల్చేశారు. ఆయన మీడియా పాయింట్ దగ్గరే ప్రెస్ మీట్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక పిట్ట కథకు ఆయన శాశ్వతంగా తెరదించేశారు ప్రతిపక్ష హోదా అనే రూపంలో. కాబట్టి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జర్నీ వెళ్తారా లేదంటే అసెంబ్లీకి కొనసాగుతారా, ఏది చేసే అవకాశం ఉంది? దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు.